టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ నమ్మశక్యం కాని బ్యాటింగ్తో చెలరేగిపోయాడు. అయితే నిజానికి ఆస్ట్రేలియాతో సెమీఫైనల్స్కి ముందు చావో రేవో తేల్చుకోవాల్సిన మ్యాచ్ అని చెప్తే, అంటే అప్పటికే రోహిత్ శర్మ రోహిత్ శర్మ సేన సెమీఫైనల్స్కి దాదాపుగా ఖరారైపోయినప్పటికీ కూడా ఒక్కొక్క బంతికి సమీకరణాలు మారుతున్న సమయంలో రోహిత్ శర్మ ఆస్ట్రేలియాకు చుక్కలు చూపించాడు. తన ఆస్ట్రేలియా బౌలర్స్ని మడతపెట్టి కొట్టాడు. ఆ కుర్చీని మడతపెట్టి అన్నట్టుగా బ్యాట్ని కాస్త మడతపెట్టి బౌలర్లకు ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు. అయితే నిన్న ఆల్మోస్ట్ శతక సమానమైన ఇన్నింగ్స్ చేసేస్తాడనుకున్న రోహిత్ శర్మ తొంభై రెండు పరుగులకే అవుట్ అయిపోయాడు. నలభై ఒక్క బంతుల్లో ఏడు ఫోర్లు ఎనిమిది సిక్స్లు కొట్టిన రోహిత్ శర్మ ఊహించని విధంగా అవుట్ అయిపోయాడు, క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ఆ సమయంలో విరాట్ కోహ్లీ చాలా బాధపడ్డాడు. కానీ అందరికన్నా ముందు లేచి చప్పట్లు కొడుతూ మైదానం దగ్గర నుంచి తను డగౌట్కి చేరే వరకు కూడా నాన్ స్టాప్ చప్పట్లు కొట్టి తన ఒక అభినందనలు తెలిపాడు. అయితే విరాట్ కోహ్లీ చూ విరాట్ కోహ్లీని చూసిన తర్వాత మిగిలిన ఆటగాళ్ళందరూ కూడా లేచి స్టాండింగ్ ఓవేషన్ ఇవ్వడం జరిగింది. అంటే తను మైదానం నుంచి వస్తూ బాధపడుతున్నప్పటికీ కూడా ఆ బాధను తీసేయాలని చెప్పేసి విరాట్ కోహ్లీ చేసిన ఈ ప్రయత్నం అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.